Hi friends, welcome back to my channel Santhu VS vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. తెలుసు కదా, మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కమెంట్ కూడా చేయండి. అందరికీ హ్యాపీ బోనాలు. ఇది మా బోనం అనమాట. సో ఇది ఆల్మోస్ట్ చెప్పాలి అంటే నా వాయిస్ ఓవరే ఉంటుంది. అరౌండ్ 25 మినిట్స్ ఉంది వీడియో. కానీ వీడియో అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. బోనం ఎందుకు చేస్తాం మనము, బోనం యొక్క ప్రత్యేకత ఏమిటి అనేది నేను ఈ వీడియోలో చెప్తాను. సో మీరు వీడియో అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్. ఎందుకంటే చాలామందికి బోనం ఎందుకు చేస్తారు ఏంటి అని ఒక డౌట్ ఉంటుండే కదా. సో నాకు కూడా సేమ్ డౌట్ ఉంటుండే. సో నేను దాని గురించి గూగుల్లో సెర్చ్ చేశాను. సెర్చ్ చేసి చెప్తున్నాను, నేనేం సొంతంగా తెలుసుకుంది కాదు ఇది. సో ఎవరైనా గూగుల్లో సెర్చ్ చేయని వాళ్ళు అయినా సబ్స్క్రైబర్స్ వచ్చేసి యూట్యూబ్లో వీడియోస్ చూస్తూ ఉంటారు కదా, వాళ్ళ కోసం అనమాట ఎందుకు మనము బోనం చేసుకుంటామని. అండ్ ఇక్కడ ఒకటి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మా మమ్మీ చేస్తున్నారనమాట బోనము. ఇది నేను ఉండేది మా సొంత ఇంట్లోనే కదా. సో ప్రతి ఇయర్ బోనం ఇక్కడే ఎక్కిస్తాం. సో marriage అయిన తర్వాత ఇది వచ్చేసి ఫస్ట్ టైం, ఫస్ట్ బోనం అనమాట నేను ఎత్తుకోవడం. marriage తర్వాత ఎత్తుకున్న ఫస్ట్ బోనం అనమాట. సో మా మమ్మీ అయితే బోనం కుండని అలా అలంకరిస్తున్నారు స్వస్తిక్ తోటి, ఇంకా ఓం సింబల్ తోటి. అండ్ ఇక్కడ అక్కడికి వెళ్తున్నారు కదా. అండ్ స్పెషల్ thanks చెప్పాలి నేను రేఖక్కకి ఇంకా సరితక్కకి. సో నేను అన్ని వెజిటేబుల్స్ కట్ చేసుకొని పెట్టుకొని వంట చేద్దాము అంటే మేము ప్రతి ఇయర్ భోజనాలు పెడతామన్నమాట. ఓన్లీ మా బిల్డింగ్ మట్టుకు ఉన్న వాళ్ళకి, బిల్డింగ్లు ఉన్న వాళ్ళకి, బిల్డింగ్ వాళ్ళ రిలేటివ్స్కి, బిల్డింగ్లో ఉన్న వాళ్ళ రిలేటివ్స్కి. సో వంట చేద్దాము అని అన్నీ రెడీ చేసుకున్నాను. కానీ అక్క వాళ్ళు వచ్చి హెల్ప్ చేశారనమాట. Big thanks to them. నేను వాళ్ళకి ఎప్పుడు నేను చెప్పాలి చెప్పాలి అనుకుంటున్నాను. డైరెక్ట్గా చెప్పినా కూడా మనకు చెప్పాలనిపించదు మన సొంత వాళ్ళకు. లైక్ నేను అలా ఫీల్ అవుతాను అనమాట. సో అట్లీస్ట్ ఈ వీడియో ద్వారానైనా రేఖక్కకు ఇంకా సరితక్కకు thanks a lot. And మెయిన్గా రేఖక్కకు అయితే చాలా పెద్ద thanks చెప్పాలి. లైక్ ఎప్పుడు ప్రతిసారి ప్రతి ఇయర్ నాకు ఊహ తెలిసినప్పటి నుంచి తను చేయని ఇయర్ లేదు వంట. So thank you so much అక్క. అండ్ ఇక్కడ మా మమ్మీ చూస్తున్నారు కదా, ఇంటికాడ నుంచి సికింద్రాబాద్ నుంచి తీసుకొని వచ్చిందనమాట పూలు కూడా. సో మా మమ్మీకి అలా చేయడమే ఇష్టము. అండ్ నేను ఇక్కడ రెడీ అవుతున్నాను. అండ్ తనే సరితక్క, తను రేఖక్క అనమాట. రెడ్ కలర్ శారీ చూసినారా, అక్కనే వంట చేస్తుంది. తను రేఖక్క. అండ్ మా మమ్మీ ఇక్కడ వచ్చేసి బోనం తయారు చేస్తుంది. నేనేమి ఇంకా రెడీ అవుతున్నాను. అప్పటికే ఇంకా అన్ని వెజిటేబుల్స్ కట్ చేయడం అదంతా అయిపోయింది. ఇంకా బోనం మమ్మీ పాలు పొంగిచ్చేసింది, పరమాన్నం చేసింది. సో ఇవన్నీ జరిగినాయి. అదంతా తీయలేకపోయాను నేను. తెలుసు కదా, వేరే వాళ్ళ ఫెస్టివల్ ఏదైనా ఉంటే మనం పోయి దెబ్బ దెబ్బ వీడియోలు తీసుకుంటాం. అదే మన ఓన్ అయితే మనకు తీయడానికి ఒకళ్ళు ఉండాలి. అండ్ తను సరితక్క అనమాట. మా మమ్మీతోని వీడియో కనిపిస్తుందా లేదా అని చూసి అడ్జస్ట్ చేసింది అనమాట. సో మనకు అది ఇంపార్టెంట్. సో నేను బోనాల ప్రత్యేకత గురించి చెప్తానని చెప్పాను కదా. సో ప్రజెంట్ బోనాల గురించి మనం తెలుసుకుందాం.
ఎందుకంటే ఇంతసేపు వాయిస్ ఓవర్ అంటే సోది అనిపిస్తుంది కదా. సో అట్లీస్ట్ మనకు ఒక మంచి విషయం తెలుస్తుంది అనే ఉద్దేశంతో నేనైతే బోనాల ప్రత్యేకత చెప్దామని అనుకుంటున్నాను. మనం what is the importance of Bonalu and why we will celebrate. So now let us see. So చెప్తాను ఇప్పుడు. బోనాలు అనేది అమ్మవారిని పూజించే హిందువుల పండగ. అంటే హిందువులందరూ లైక్ బోనాల పండుగ కంపల్సరీ జరుపుకుంటారనమాట ప్రతి ఇయర్. ఈ పండుగ ప్రధానంగా హైదరాబాద్, సికింద్రాబాద్, తెలంగాణ, రాయలసీమలో కొన్ని ప్రాంతాలలో జరుపుకుంటారనమాట. సో మెయిన్గా అయితే మనకు తెలిసింది హైదరాబాద్, సికింద్రాబాద్ ఫస్ట్ గోల్కొండ బోనాలు స్టార్ట్ అయితే అది అందరికీ తెలిసిన విషయమే. అండ్ ఇంకా రాయలసీమలో అయితే కొన్ని కొన్ని ప్లేసెస్లో మాత్రమే జరుపుకుంటారంటే ఇంకా సికింద్రాబాద్ మహంకాళి బోనాలు, బల్కంపేట ఎల్లమ్మ బోనాలు అండ్ శ్రావణంలో విలేజెస్లో ఇవన్నీ జరుగుతూ ఉంటాయి, తెలుసు కదా. సో మనకు మెయిన్గా వచ్చేది ఆషాఢ మాసం. ఆషాఢ మాసం అంటే ఇంకా జూలై లేక ఆగస్టు వరకు కంటిన్యూ అవుతుంది ఆషాఢము. ఇంకా ఇలా జరుపుకుంటారు అనమాట, ఈ టైమ్స్లో జరుపుకుంటారు. అండ్ బోనం అని అర్థం కలిగిన బోనం దేవి గురించి సమర్పించే నైవేద్యం మహిళల వండిన అన్నంతో పాటు పాలు, పెరుగు, బెల్లం, కొన్నిసార్లు ఉల్లిపాయలతో కూడిన బోనాన్ని మట్టి లేక రాగి కుండలలో తమ తలపై పెట్టుకొని ఉప్పుగల్లు, ఆటగల్లు తొక్కడాన్ని రాగా దేవి గుడికి వెళ్తారు. సో ఫస్ట్ ఇప్పుడు నాకు ఇక్కడ అర్థమైంది ఏంటి అంటే భోజనం అని అర్థం అంట. బోనం అంటే దాని అర్థం ఏంటిది? భోజనం. ఇప్పుడు అర్థమైందా ఫ్రెండ్స్ మీకు? నాకు ఇప్పుడు అర్థమైంది. భోజనం అని అర్థం కలిగిన బోనం దేవి. అయితే అమ్మవారి పేరు ఏంటి? బోనం దేవికి సమర్పించే నైవేద్యం అనమాట. మనకు తెలుగు బుక్స్లో ఉంటుంది భోజనం, బోనం అని. సో అలా అనమాట. సో దాంట్లో ఏమేమి వండుతారు? సామాన్యంగా అందరూ మ్యాక్సిమం అందరు పరమాన్నం చేస్తారు, లేదంటే పెరుగన్నం చేస్తారు, లేదా బెల్లం అన్నం చేస్తారు. కొంతమంది white rice plus with onions, so ఇలా చేస్తూ ఉంటారు కదా. సో అది తలపైన పెట్టుకొని మనం వెళ్తాము, అదైతే మనకు తెలిసిందే. సో ఇదన్నమాట. ఆ మహిళలు తీసుకెళ్ళే ఈ బోనాల కుండలను చిన్న వేప రెమ్మలతో, ఎగ్జాక్ట్లీ వేప రెమ్మలతో కడతారనమాట. మా బోనం ఫస్ట్లో చూసినారు కదా, వేప కొమ్మలతో కడతారు. పసుపు, కుంకుమ లేక తెల్ల ముగ్గుతో అలంకరిస్తారు. ఇప్పుడు ఇంకా చాలా చాలా డిఫరెంట్ వెరైటీస్ వచ్చేసినాయి. అండ్ ఏమంటారు, ఆర్టిఫిషియల్ మేడ్ బోనంలు కూడా వచ్చేసినాయి అనమాట. డైరెక్ట్ మనం వండేసి అందులో పెట్టుకొని తీసుకెళ్ళిపోవచ్చు. టెక్నాలజీ పెరిగిపోతుంది, సమాజం మొత్తము ఏమంటారు డెవలప్ అయిపోయింది. ఇంకా మనం దేని గురించి చింతించాల్సిన అవసరం లేదు. ఇంతకుముందు ఖచ్చితంగా ఈ కుండనే కావాలి, ఇలానే ఉండాలి అని అనుకునేవాళ్ళం. బట్ ఇప్పుడు అలా కాదు. డైరెక్ట్గా మనకు దేంట్లోనైనా సరే నీకు ఆర్టిఫిషియల్గా అన్నీ దొరికేస్తున్నాయి కదా. సో టెక్నాలజీ మూవ్ అయిపోతుంది. సో గో విత్ ఫ్లో అనమాట ఇక. సో అలా అలంకరించిన తర్వాత మనం ఏం చేస్తాం, మనకు అందరికీ తెలిసిన విషయమే అది. ఫస్ట్ పసుపు రాసుకుంటాం, కుంకుమ బొట్లు పెట్టుకుంటాం. పెట్టుకున్న తర్వాత నైవేద్యం పెడతాము.
ఇంకొక పైన దానికి పెడతాం. తర్వాత యాప కొమ్మలు కడతాం, ఫ్లవర్స్ కడతాం అండ్ డెకరేషన్ చేస్తాం. చేసిన తర్వాత వండిన పరమాన్నం, పెరుగన్నము కుండలల్లో పెట్టుకుంటాం, బోనం కుండలల్లో. దాని తర్వాత ఖచ్చితంగా అలా పెట్టిన తర్వాత అలా వదిలేయొద్దు కాబట్టి దీపం వెలిగిస్తాం అన్నమాట మనము. సో దీపం దానిపైన ఒక ప్రమిద పెట్టి దీపం, ప్రమిద అంటే అదే దీపము. సో అది ఒక దీపం ఉంచడము ఖచ్చితంగా ఇంపార్టెంట్ అనమాట. సో ఇలా కుండలు అయితే చేసుకుంటారు. నేను ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కదా. అండ్ లోపల ఇలా మనం ప్రసాదం కూడా పెట్టుకుంటాము. అండ్ ప్రసాదం పెట్టుకొని అండ్ మనం పెరుగన్నం కలుపుకొని పైన చిన్న దాంట్లో పెట్టుకుంటాము. అండ్ పెద్ద దాంట్లోనేమో పరమాన్నం ఏదైతే పాలు పొంగించి చేసామో అది పెట్టుకుంటాము. అండ్ మ్యాక్సిమం మనకు ఇక్కడ బోనం ఎక్కిస్తారు మైసమ్మ, పోచమ్మ, ఎల్లమ్మ, పెద్దమ్మ, డొక్కలమ్మ, అంకలమ్మ, పోలేరమ్మ, మారమ్మ, మునుగులు పేర్లు అంటే ఇలాంటి పేర్లు ఉన్నాయి అన్నీ మనము ఎక్కువ శాతం వింటూ ఉంటాము. సో అంటే మ్యాక్సిమం చాలా ఉంటుండొచ్చు, కానీ మనం ఎక్కువ ఇది చూస్తుంటాం. సో ఆషాఢ మాసంలో దేవి అంటే ఇప్పుడు అదే బోనం దేవి అని మనం విన్నాం కదా. సో ఆషాఢ మాసంలో దేవి తన పుట్టింటికి వెళ్తుందని నమ్మకం. అర్థమైందా ఫ్రెండ్స్? అయితే ఆషాఢ మాసంలో దేవి అంటే తన పుట్టింటికి వెళ్తుందంట. అందుకే భక్తులు ఈ పండుగ సమయంలో దేవిని దర్శనించుకొని తమ సొంత కూతురు తమ ఇంటికి వచ్చిన భావనతో భక్తి శ్రద్ధలతోనే కాక ప్రేమానురాగాలతో బోనాలను ఆహార నైవేద్యంగా సమర్పిస్తారు. ఈ తంతును ఊరిడ అంటారు, ఊరడి అంటారంట. వేరెవ్వరు ప్రాంతాలలో వేరువేరు ప్రాంతాలలో పెద్ద పండుగ, ఊరు పండుగగా వంటి పేర్లతో పిలిచేవారు. ఊరడే తర్వాతి కాలంలో బోనాలుగా మారింది. ఓహో, ఓకే ఓకే. ఫస్ట్లో బోనాల పండుగకు పేరు ఏముండే చూసినారా ఫ్రెండ్స్ అందరూ? ఊరడే, ఊరడే, ఊరిడి. ఫస్ట్ అట్లా ఊరడి అని ఉండే, తర్వాత ఊరడే అయింది, తర్వాత అది బోనాల పండుగగా మారిందనమాట. సో ఇన్ని గణం ఉన్నాయన్నమాట. సో పూర్వకాలంలో ఈ పండుగ రోజున దుష్టశక్తులను పారదోలటానికి ఆలయ ప్రాంగణంలో ఒక దున్నపోతును బలి ఇచ్చేవారు. నేడు దున్నపోతులను బదులు కోడి పుంజులను బలి ఇవ్వడం ఆనవాయితీగా మారింది. అవును, ఇదైతే నిజమే అండి. సో ఇంతకుముందు మనం ఓల్డెన్ డేస్, చాలా ఓల్డెన్ అంటే ఓల్డెన్ డేస్లో ఇలాంటివన్నీ చూస్తుండే. బట్ కానీ ఇప్పుడు అట్లాంటివి ఏం లేదు. ఇప్పుడు ఓన్లీ కోడి పుంజులు, మేకల్ని అలానే బలిస్తూ ఉన్నారు. సో ఆ రోజు అయితే అందరికి తెలుసు కదా, ఇక మనం పండగ వచ్చిందంటే ఖచ్చితంగా మనకు పట్టు చీరలు కావాలి, నగలు కావాలి. అండ్ ఇక మనకు ఇంకా చాలామంది శివశక్తులు పూనకం వచ్చేవాళ్ళు, బోనం మోస్తూ, ఇంకా పోతరాజులు డ్యాన్స్, ఇదంతా ఫుల్ అంటే ఫుల్ ఎంజాయబుల్ మూమెంట్స్ అనమాట. చాలా బాగా అనిపిస్తుంది. గోల్కొండ కోటలోని గోల్కొండ ఎల్లమ్మ ఆలయం పెద్ద వద్ద మొదలైన లస్కర్ బోనాలను పిలుపబడి సికింద్రాబాద్లోని ఉజ్జయిని మహంకాళి ఆలయమున, బల్కంపేటలోని ఎల్లమ్మ దేవాలయాల మీదుగా ఓల్డ్ సిటీ ప్రాంతానికి చేరుకుంటుంది. సో ఫస్ట్ ఇది వినండి కరెక్ట్గా. బోనాల పండుగ సందోహం గోల్కొండ కోటలోని గోల్కొండ ఎల్లమ్మ ఆలయం వద్ద మొదలయ్యి లస్కర్ బోనాలుగా పిలువబడే సికింద్రాబాద్లోని ఉజ్జయిని మహంకాళి ఆలయమున బల్కంపేటలోని ఎల్లమ్మ దేవాలయం మీదుగా ఓల్డ్ సిటీ ప్రాంతానికి చేరుకుంటుంది. సో ఇలా అన్నమాట ఫైనల్గా బోనాల గురించి నాకు తెలిసిన అయితే చెప్పాను, మీరు ఏమనుకోవద్దు. ఒకవేళ ఏమైనా రాంగ్ ఉంటే ఖచ్చితంగా నన్ను క్షమించండి. ఎందుకంటే లైక్ చాలామంది గూగుల్లో చూసి తెలుసుకోవచ్చు. బట్ నా ఉద్దేశం ఏంది అంటే నా వీడియోలో కూడా నేను ఒక్కసారైనా దాని గురించి మీకు చెప్తూ నేను తెలుసుకోవచ్చు అనే ఉద్దేశంతో చెప్పాను అనమాట. అంతే, అంతకు మించి ఏం లేదు. ఈలోపు మన బోనం కూడా రెడీ అయిపోయింది, చూసినారు కదా. సో చూడండి బోనం కూడా రెడీ అయిపోయింది. ఇలా యాప కొమ్మలు, కుంకుమ, పసుపు, పూలు సేమ్ గూగుల్లో ఎట్లా చెప్పినామో మనం కూడా అట్లనే రెడీ చేసుకుంటున్నాము. కాకపోతే ఏంటి అంటే అది ఆనవాయితీగా మనం మనుషులు చేస్తుంటే చూసినాము, మనం ఎప్పుడు కూడా ఇట్లా ఓపెన్ చేసి చదవలేదు గూగుల్లో. అయినా మనకు బోనం ఎలా చేయాలో తెలుసు, అండ్ ప్రసాదం ఎలా చేయాలో తెలుసు, ప్రతి ఒక్కటి మనకు తెలుసు, తెలియదంటూ ఏం లేదు. సో చూస్తున్నారు కదా ఇక్కడైతే ఇప్పుడు చూడండి ఇక్కడ. అండ్ ఇది వచ్చేసి ఇప్పుడు టెంపుల్ దగ్గరికి వెళ్తున్నాం అనమాట. ఫస్ట్ మెయిన్ రోడ్ మీద ఒక టెంపుల్ ఉంటుంది, పోచమ్మ దేవాలయం అని. సో అక్కడికి వెళ్ళాలి ఫస్ట్, ప్రతిసారి ఫస్ట్ అక్కడికి వెళ్తాము. అక్కడికి వెళ్ళొచ్చిన తర్వాత ఇక్కడ బోనం ఎత్తుకుంటాం అనమాట. సో అక్కడికైతే కంపల్సరీ ఫస్ట్ వెళ్ళేసి రావాలి. అండ్ సో ఇక్కడ వెళ్తున్నాం చూడండి, మొత్తం మా ఫ్యామిలీ ఇది, మా తమ్ముడు, మమ్మీ అండ్ మా ఇంట్లో వాళ్ళందరూ రెంట్కుంటారని చెప్పాం కదా, అక్క వాళ్ళు, ఆంటీ వాళ్ళు, వాళ్ళందరూ కలిసి వెళ్తాం అనమాట. సో లైక్ వాళ్ళు మాకు ఫ్యామిలీ మెంబర్స్ లాగానే ఉంటారు, అందుకే మేమందరం కలిసి వెళ్ళాము. ఎవరిది వాళ్ళు వెళ్ళొచ్చు, కానీ వాళ్ళు పాపం మా కోసం ఆగుతారనమాట ప్రతిసారి. అండ్ ఇంకా రౌండ్ తిరగాలి కదా. సో నాకు ఇంకా ఆ రోజు ఫుల్ లెగ్స్ అన్నీ పెయిన్ అంటే పెయిన్ అవుతున్నాయి. పొద్దున్న నుంచి మార్నింగ్ 5 అప్పుడు లేచినప్పటి నుంచి నిలబడే ఉన్నాను. అండ్ ఇంకా పండగ అంటే మా నాన్న చూడండి మొక్కుతున్నారు. అండ్ మా మమ్మీ ముందెళ్తుంది కదా మా మమ్మీ, అండ్ తను సరితక్క, ఇంకా తను పైన ఆంటీ ఉంటారు పుష్ప ఆంటీ అని వాళ్ళ కొడుకు, అదే గ్రీన్ కలర్ శారీ ఉంది చూడండి వాళ్ళ అబ్బాయి అన్నమాట. సో ఇలా జరుగుతుంది. అండ్ తను పూజ, తను రేఖక్క. సో ఇది ఇంకా ఇక్కడ వచ్చేసి అందరూ ప్రదక్షిణలు అయితే చేస్తున్నారు. ఇది కొంచెం ఉల్టా ఉంది. అండ్ నాని కూడా తిరుగుతుండు, ఎవరో తీస్తున్నారు, ఆ రేఖక్క తీస్తుండొచ్చు వీడియో అయితే.
సో ఇంకా ఇక్కడ అందరూ మొక్కుకుంటున్నాం కదా. సో ప్రదక్షిణలు అయితే కంప్లీట్ అయిపోయినాయి అనమాట. ప్రదక్షిణలు కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక్కడ అయితే ప్రసాదం సమర్పిస్తాం అమ్మవారికి. అండ్ ఇక్కడ నాని వీడియో సరిగ్గా రికార్డ్ అయితే అవ్వలేదు. సో ఈవెన్ దో మనకైతే ఎప్పుడు గుర్తు ఉంటుంది కదా. సో ఇక్కడ నేను మొక్కుతున్నాను, అది కూడా సగం సగమే వచ్చిందనమాట. అండ్ ఇది మా ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత బోనం తీస్తారు కదా ఇంట్లో నుంచి. సో బోనం తీసుకొని లైక్ బయటికి వెళ్ళిన తర్వాత పెడతారు కదా. సో అదే అనమాట. ఆ వీడియోని ఇక్కడ చూస్తున్నాం మనం. మా ఫాదర్, మా మదర్, మా మమ్మీ, మా డాడీ. సో చూడండి, మమ్మీ, డాడీ. అండ్ నేను ఇక్కడ బయట అది చుట్టుకుంటున్నాను. అది యాక్చువల్లీ నాకు కూడా రాదు, నాకు కూడా రాదనమాట. సో అక్క చేస్తుంది, తర్వాత అక్కకు కూడా రాలేదు. తర్వాత సడన్గా బోనం పెట్టి తీయాల్సి వచ్చింది. అది ఎందుకంటే అన్ఈవెన్గా ఉంది చూసినారు కదా. సో అది అన్ఈవెన్గా ఉండడం వల్ల సరిగ్గా కూర్చోలేకపోయింది అనమాట. సో ఓం సింపుల్గా అనిపిస్తుంది కదా మీకైతే. సో ఇప్పుడు మా డాడీ చుడతారనమాట. సో మా డాడీ కంటే బాగా అలవాటు ఉంటుంది, because వాళ్ళు చిన్నప్పటి నుంచి మొత్తం రుమాలు కట్టడం వాళ్ళకు అలవాటు ఉంటుంది. మా తాత ఎప్పుడు రుమాలు కట్టుకుంటూ ఉండేవాళ్ళు. సో ఫైనల్గా బోనం అయితే ఎత్తుకున్నాను అనమాట. ఇంకా వెళ్ళడము, ఇంకా ప్రదక్షిణలు చేయాలి. అండ్ ఇప్పుడు సాక పెడుతున్నారు చూడండి. ఎస్, ప్రతిసారి ఇలా సాక పెడతారనమాట, అది బోనాలకైనా సరే. సో ఇంకా వెళ్తున్నాము. అండ్ ఇప్పుడు ప్రదక్షిణాలు చేయాలి. ప్రదక్షిణాలు చేసేస్తే ఇంకా అయిపోతుంది. ఎస్, సో అమ్మవారు బంగారు మైసమ్మ అనమాట, మా ఇంటి పక్కనే ఉంటుంది. So we are very blessed. మా చిన్న తమ్ముడు చూసారు ఎట్లా అంటున్నా. సో అందరు చూసారా, హ్యాపీ హ్యాపీ ఫేసెస్ అనమాట అందరివి. వావ్, నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. సో marriage అయిన తర్వాత ఫస్ట్ బోనాలు అండ్ మంచిగా ఉండడము, ఇక్కడ రావడము, బోనం చేయడము అండ్ సక్సెస్ఫుల్గా భోజనాలు పెట్టడము ప్రతి ఒక్కటి జరిగింది. సో చూడండి ఇక్కడ ఇంకా బోనం తీసారనమాట. ఆ దీపము అమ్మవారి గుడి పైన పెడతారు. అండ్ ఇది ఇంతకుముందు గుడి దగ్గర అనమాట వీడియో. సో నేను నాని తీసుకుంది వీడియో షార్ట్ కూడా ఉంటుంది చూడండి. అండ్ నేను ఇక్కడ ఏదో ఆలోచన చేస్తూ ఉన్నా, ఏం చేస్తున్నానో ఏంటో ఏమో తెలియదు నాకు కూడా. సో మా పెద్ద తమ్ముడు మొక్కుకున్నాడంట, కోరికలు నెరవేరినాయంట, 2 కోళ్ళు కూడా కోసినారు. అండ్ ఇక్కడ మా డాడీ, మా చిన్నోడు, మా నాని.
మా వేణు అండ్ సంగమేష్, పుష్ప ఆంటీ వాళ్ళ అబ్బాయి. అందరు వీడియోలో ఏదో నేను అలా తీసుకుంటున్నాను అనమాట. అక్కడ గుడి దగ్గరికి వెళ్ళినప్పుడు ఇంకా మేము ముగ్గురము ఒక ఫోటో దిగుదాం అన్నట్టు ఒక ఫోటో కూడా పోజ్ చేస్తున్నాం అనమాట. ఇక ఇంక ఇది మా ఇంటి పక్కన అని ఇది అదే ఇంతకుముందు ఫస్ట్ టెంపుల్ అని చెప్పాను కదా, ఆ క్లిప్ అనమాట ఇది. ఆ క్లిప్ మళ్ళీ ఇక్కడ కూడా యాడ్ అయిపోయింది. సో కొన్ని క్లిప్స్ వచ్చేసి నాని ఫోన్లో ఉన్నాయి. సో అందుకని కొంచెం ఇలా యాడ్ అవ్వాల్సి వచ్చిందనమాట క్లిప్స్. సో ఇది పెద్ద రాగి చెట్టు అనమాట. సో ఇక్కడ తొట్టెలు కడతారు, అంతా చాలా అంటే చాలా బాగుంటుంది వ్యూ. నేనైతే అప్పుడు marriage కాకముందు ఓన్లీ 1 ఇయర్కి ఒక్కసారి మాత్రమే వెళ్ళేదాన్ని నా ఇంటికి. ఇప్పుడు ప్రతిరోజు ప్రతిరోజు అక్కడే ఉంటున్నాను నేను. అదే కదా అసలు డ్రాస్టిక్ చేంజెస్ అంటే లైఫ్లో. నేను 1 ఇయర్కి ఒక్కసారి వెళ్ళేదాన్ని, వెళ్ళినప్పుడల్లా అబ్బాయి ఇక్కడ ఉంటే బాగుండు అనుకునేదాన్ని. ఫైనల్గా అక్కడే ఉన్నాను అనమాట ఇక. సో ఇంకా గుడి నుంచి వచ్చేసినాం. గుడి నుంచి వచ్చిన తర్వాత ఇంకేముంటాయి ఫ్రెండ్స్, భోజనాలు చెప్పాం కదా, భోజనాలు అయితే కంప్లీట్ చేసేసాము అని రెడీ అయిపోయినాయి భోజనాలు. మా చిన్న తమ్ముడు అయితే వడ్డిస్తున్నాడు. అండ్ మా మమ్మీ అండ్ పుష్ప ఆంటీ ఒక దగ్గర కూర్చున్నారు. అండ్ అక్క వాళ్ళు, వాళ్ళ పిల్లలు, మా ఫాదర్, వీళ్ళందరూ. సో మా మమ్మీ వాళ్ళకి చేప లేకుండా అనమాట, అందుకనే కింద కూర్చున్నారు. వాళ్ళకైతే ఏం వేయలేదు. సో మన వాళ్ళు అర్థం చేసుకుంటారు కాబట్టి. సో మిగతా వాళ్ళు <clears throat> వాళ్ళందరికీ చేప దొరికింది, వాళ్ళైతే సెటిల్ అయిపోయారు చేప పైన. సో ఇది విషయము. అండ్ వీడియో తీస్తున్నా అంటే బసమ్మ అంటే నేను కూడా తీస్తున్నాను అని చెప్తున్నారనమాట. అండ్ ఇంకా నేను ఆ శారీ పైన వడ్డించలేకపోయాను. యాక్చువల్లీ నాకు నార్మల్గానే నాకు వడ్డించడానికి సరిగ్గా రాదు, ఎందుకంటే నాకు అంత పెద్దగా అలవాటు లేదు. అలవాటు చేసుకోవాలి, అది కూడా మెల్లమెల్లగా కొంచెం కొంచెం వచ్చు, అంత పెద్దగా రాదు. ఇంకా శారీ పైన శారీని క్యారీ చేస్తూ ఇంకా అలా అసలే చేయలేను అనమాట. సో అందుకనే మా తమ్ముళ్ళు ఉన్నారు కదా, వాళ్ళే ఇనిషియేటివ్ తీసుకున్నారు. పాపం మా తమ్ముళ్ళు. సో ఇప్పుడు అలా అంటున్నాను కాబట్టి వాడు నా పక్కన ఉన్నాడని అర్థం అనమాట, అందుకే అలా అని అన్నాను. సో వీడియో అయితే ఇదనమాట. ఇంకా ఫైనల్గా బోనాలు సెలబ్రేషన్స్ అయితే చాలా అంటే చాలా బాగా జరిగినాయి. అండ్ ఈ వీడియోలో నేను బోనాల పండుగ గురించి చెప్పినందుకు నాకు ఇంకా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో నాకు తెలియని విషయం ఇప్పుడు నేను కూడా తెలుసుకున్నాను, బోనం దేవి అని ఒక దేవత కోసం బోనం చేస్తారు అని ఇప్పుడు తెలిసిందనమాట. అది నైవేద్య రూపంలో సమర్పిస్తారు, ఎందుకంటే దేవి ఆషాఢ మాసంలో అమ్మవారింటికి వెళ్తుంది కదా, సో దానికోసమని అమ్మవారిని కొలుచుకుంటూ అలా సమర్పిస్తారనమాట. సో ఇప్పుడు అర్థమైంది. సో పరమాన్నం మా మమ్మీ చేసిందనమాట. అండ్ బోనంలోకి చేసాం కదా, అది అందరికి అప్పుడు పెడతాం. ఇంకా స్వీట్ ఎక్స్ట్రాగా ఏం చెయ్యము, సో ఎందుకంటే అదే సరిపోతుంది కాబట్టి. అండ్ ఓన్లీ వన్ అదే అనమాట. నెక్స్ట్ బగారా. బగారా అంటే లైక్ బగారా అన్నం వేస్తామన్నమాట. హెచ్ఎం వేసి ఇంకా వైట్ రైస్ ఉంటుంది. వైట్ రైస్, పాపడ్, సాంబార్ అండ్ ఆలు వంకాయ ఇవి మాత్రమే ఉంటాయి.
సో మేము నాన్ వెజ్ ఎలాగో తినాం కాబట్టి సండే రోజు ఓన్లీ వెజ్ ప్రిఫర్ చేస్తాము. అండ్ ఇక్కడ వచ్చేసి కర్రీ చేస్తుంది అక్క. సో అక్కకున్న పేషెన్స్కి, ఓపికకి చాలా thanks చెప్పాలి. అసలు నేను డైరెక్ట్గా చెప్పలేదు అక్క, ఒకవేళ నువ్వు ఈ వీడియో చూస్తే అయితే thank you so much వచ్చి ఎంత హెల్ప్ చేసినందుకు. నేను డైరెక్ట్గా చెప్పలేను, ఎందుకంటే మన అసలు డైరెక్ట్గా చెప్పలేము, అసలు చెప్పడానికి కూడా రాదు మనకు. కానీ అందుకని ఇలా చెప్తున్న. పాపం కోడిని బలించేశారనమాట. ఇందాక మనం అనుకున్నాం కదా అప్పటి కాలంలో దున్నపోతుల్ని బలిస్తుండే, ఇప్పట్లో కోడి పుంజుల్ని బలిస్తున్నారని, అది ఇదే అనమాట. సో ఇది పెద్ద వేప చెట్టు కూడా ఉంటుంది. అండ్ చూడండి జున్ను అంకిత్ ఎట్లా కూర్చొని తింటున్నారు. సో వీళ్ళందరూ మా బిల్డింగ్లోనే ఉంటారనమాట. మా ఫాదర్ అయిపోయింది అని వెళ్ళిపోయారు. అండ్ ఇంక ఇప్పుడు మేము తినాలి, మాది టర్న్ వస్తుంది. నేను వీడియో తీస్తున్నాను కదా, వీళ్ళందరూ అయిపోయాక ఇంకా మేము కూర్చోవాలి. నాని, నేను, తమ్ముడు, మేము ఇంకా తినలేదు. సో చూడండి ఇప్పుడు మా టర్న్ అనమాట ఇది. సో ఇంకా ఇక్కడ జోక్స్, ముచ్చట్లు, మాటలు మాట్లాడుకుంటూ నాని, నేను, తమ్ముడు. నాకు అసలు ఆ టైంలో 3 అయిపోతున్న టైం, అసలు నాకు ఎందుకో తినాలి అని అనిపించలేదు. ఎందుకు అంటే ఏం చెప్తాం ఫ్రెండ్స్, అసలు చెప్పడానికి కూడా ఏం లేదు. టైం దాటిపోయింది, 1, 2 దాటిపోతే తినాలనిపించదు, మెయిన్ రీజన్ అది. 1 or 2 దాటిందంటే కథం, మనకు అస్సలు తినాలనిపించదు. సో నాకు ఇంకా ఆ రోజు ఫుల్ హెక్టిక్ ఉండడం వల్ల అసలు నాకు కొంచెం అంటే కొంచెం కూడా తినాలనిపించలేదు. కానీ ఇంకా తినాలి కదా, మళ్ళీ ఈవినింగ్కి ఆకలి అవుతుంది, అవన్నీ సదురుకోవాలి, చేయాలి. కానీ మా తమ్ముళ్ళు, మా చిన్న తమ్ముడు అయితే మొత్తం బోనాల పండుగ అయిపోయినాక కూడా ఫుల్ హెల్ప్ చేసిందనమాట. ఇంటికి వాళ్ళు వెళ్ళిపోతారు, బోనం సమర్పించిన తర్వాత ఉండరు. ఎవ్రీ ఇయర్ చెప్పాను కదా, ఎవ్రీ ఇయర్ వస్తాం, బోనం ఎక్కిస్తాము, వెళ్ళిపోతాము. నేను ఎప్పుడు అదే అనుకునేదాన్ని, ఉండాలి ఉండాలి అని. ఈసారి నేను అక్కడే ఉన్నాను, కానీ తమ్ముళ్ళు వెళ్ళిపోయినారు, అమ్మ నాన్న ఇద్దరు వెళ్ళిపోయినారు. సో మా చిన్నోడు వండిన బౌల్స్ అవన్నీ క్లీన్ చేసి, మా పెద్ద తమ్ముడు అవన్నీ తీసుకొచ్చి కింద పెట్టి వాళ్ళు చాలా అంటే చాలా హెల్ప్ చేసినారు. సో అందుకే అన్నలు తమ్ముళ్ళు ఉండాలని చెప్తారనమాట. సో లేకపోతే నేను ఒక్కదాన్ని అయితే అన్ని పనులు చేసుకోలేకపోయేదాన్ని. అంతంత పెద్ద గిన్నెలు తోముకొని చేసుకొని మళ్ళీ వాళ్ళకి ఇచ్చేసి రావాలంటే కష్టం కదా. సో వాళ్ళిద్దరూ ఉండి అన్నీ చేసినారనమాట. సో ఇంకా కొంచెం లాస్ట్కి అయితే కొంచెం అన్నం కూడా మిగిలిపోయింది. మేమైతే వేస్ట్ అస్సలు చేయము, ఆంటీ వాళ్ళు ఉంటారు కదా. సో మేము అందుకనే ఒక ఉద్దేశంతో ఒక గ్లాస్ ఎక్కువైనా పర్వాలేదు, ఉంటే ఉంటుంది కానీ తక్కువ అవ్వద్దు అని అనుకుంటాం అనమాట. సో మనం వేస్ట్ అవుతుందని కూడా ఏం లేదు. ఇప్పుడు ఒకవేళ అన్నం మిగిలిపోతే మన ఫ్యామిలీలో మనం ఎలా తింటామో, సో మొత్తం మా బిల్డింగ్ మొత్తం ఒక ఫ్యామిలీ లాగానే అనమాట. సో వేస్ట్ ఉండదు. మా మమ్మీ కూడా వడ్డిస్తున్నారు ఇక్కడ చూడండి, మా మమ్మీ అండ్ తను నందిని. ఇంకా వాళ్ళ టర్న్ అయిపోయింది కదా, మేము తినేసాం కదా అని వెళ్ళిపోరు పాపం, వాళ్ళు కూడా మనకు వడ్డిస్తూ ఉంటారు. సో స్వీట్ ఆఫ్ దెమ్ అనమాట. పాపం రేఖక్క లాస్ట్కి తిన్నదేమో, నేను తినేసి కిందికి వెళ్ళిపోయినాను. మా నాన్న ఉన్నారు కదా, మా నాన్న కింద ఉన్నారని నేను వెళ్ళిపోయాను అనమాట.
ఏదో జోక్ చేస్తున్నారు. ఈ మా నాని ఇంకా మా చిన్నోడు ఒక దగ్గర ఉంటే అయితే ఆ జోక్స్కి అసలు హద్దు పద్దు ఉండదు. ఎప్పుడు ఏదో ఒకటి మాట్లాడుకుంటూనే ఉంటారు వాళ్ళిద్దరూ నాన్ స్టాప్గా. సో చూసినారా, ఇప్పుడు కూడా మాట్లాడుతూనే ఉన్నాడు నాని వానితోటి. అన్నం తినేటప్పుడు కూడా ముచ్చట్లు పెట్టుకుంటారు వాళ్ళిద్దరు. సో అట్లా చేస్తారనమాట. ఇంక తిను తిను అని చెప్తుండే, ఏమో చెప్తుండే ఆయన నవ్వుపేస్తాడు, ఏదో ఒకటి అంటూ ఉంటాడు. ఏదన్నా ఒకటి అనంది ఆయనకు అస్సలు నిద్ర పట్టదు. అఫ్కోర్స్ నాకు కూడా ఏదన్నా ఒకటి అన్నా నిద్ర పట్టదు. మా చిన్నోడిని, మా బావని, మా తమ్ముళ్ళని ఎప్పుడు వాళ్ళని ఏదో ఒకటి అంటూ ఉండాలనిపిస్తుంది. సో అలా ఉంటేనే సరదాగా బాగుంటుంది కదా. సో వీడియో అయితే ఎండింగ్కి వచ్చేసింది ఫ్రెండ్స్. ఫైనల్గా వీడియో సక్సెస్ఫుల్గా అప్లోడ్ చేశానని అనుకుంటున్నాను. సో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఇంకా చెప్పాలి అంటే ఒకవేళ నేను మీకు బోనం గురించి చెప్పినప్పుడు ఏమైనా మిస్టేక్ ఉంటే నన్ను క్షమించండి, ఎందుకంటే నాకు అంత ఐడియా లేదు. నేను కూడా తెలుసుకొని గూగుల్లో చూసే చెప్పినాను. అంటే అదంతా నిజమే, మనం ఏమేం చేస్తున్నామో అదంతా నిజమే ఫ్రెండ్స్. కాకపోతే ఏంటంటే మనకు తెలియదు మనం ఇలా చేయాలి అలా చేయాలని, మనకు తెలియకుండానే మనం మన పెద్దవాళ్ళ నుంచి నేర్చుకున్నాము. అదే చాలా గ్రేట్ అనమాట. ఇంకా అంతకు మించి నేను ఇంకేం చెప్తానో చెప్పండి. అది మనం నేర్చుకున్నాం చూడండి, అదే చాలా గ్రేట్ థింగ్ అసలు. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటి అంటే చెప్పినప్పుడు ఏమైనా మిస్టేక్స్ ఉంటే మీరు ఒక్కసారి ఫర్గివ్ చేయండి అంతే. అండ్ ఈ వీడియో అయితే ఇంకా ఎండ్ అయిపోతుంది ఫ్రెండ్స్. సో దయచేసి మీరు ప్లీజ్ నా వీడియోని ఫస్ట్ టైం చూస్తే అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియోని కంటిన్యూగా చూడండి, ఎక్కడ స్కిప్ చేసినారా, స్కిప్ చేస్తే మళ్ళీ వెనకకి వెళ్ళి చూడండి. స్కిప్ అస్సలు చేయకండి ఫ్రెండ్స్. <laughs> దగ్గరగా క్లోజ్ వ్యూలో అయితే వరస్ట్గా ఉన్నా కదా నేను. సో ఈ వీడియో అయితే ఇంకా ఇంతే అనమాట. నేను ఏదో చెప్తున్నాను, ఏదోదో చెప్తూ ఉంటాను, ఏదో మాట్లాడుతూ ఉంటాను. సో మా పెద్ద తమ్ముడు అప్పుడే వచ్చిండనమాట. అండ్ మా చిన్నోడు నాని పాపం ఉడకపోస్తుందేమో నానికి. అండ్ ఇంకా నేను సో ఇంతే అనమాట. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్టయితే తెలుసు కదా guys, please like, share and subscribe అస్సలు మర్చిపోవద్దు. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సో ఆల్ నోటిఫికేషన్స్ ఆన్లో పెట్టుకుంటే లైవ్ వీడియోస్, షార్ట్ వీడియోస్ అన్నీ మీకు అందుబాటులో ఉంటాయి. సో దయచేసి వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. And happy Bonalu to one and all. దేవుడు ఎప్పుడు మిమ్మల్ని చల్లగా చూడాలి అండ్ అందరు బాగుండాలి, అందులో మనము ఉండాలి. సో అదొక్కటి నేను కోరుకుంటున్నాను. దయచేసి వీడియో అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసినారు కదా, చూడకపోతే మళ్ళీ బ్యాక్ వెళ్ళి చూడండి. అండ్ బోనాల గురించి చెప్పిందంతా వినండి, తెలియకపోతే మళ్ళీ మీరు గూగుల్ చేసి కూడా చూసుకోండి. Until then take care, bye bye. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కమెంట్ చేయండి.